జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. తులారాశి వారి యొక్క జీవన గమనంలో ఒక అద్భుతమైన మాసంగా చెప్పచ్చు. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. గొప్ప విజయాలు సాధ్యమయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగంలో మీ పై అధికారుల యొక్క మన్ననని మీరు పొందగలుగుతారు, ప్రయోజనాలు పొందగలుగుతారు. వృత్తిలో ఉన్నతి లభిస్తుంది, ప్రమోషన్లే లభిస్తాయి. అనుకున్నటువంటి చోటుకి బదిలీపై వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు. వ్యాపార సంబంధమైన అంశాలు మరింతగా లభించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు కూడా మీరు తప్పకుండా పొందుతూ ఉంటారు. ఒకవైపు చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సమాజంలో మీ యొక్క ఖ్యాతి కూడా తప్పకుండా పెరుగుతుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో అన్నీ బాగున్నట్టుగా అనిపిస్తూ ఉన్నప్పటికీ వైవాహిక జీవితంలో ఎందుకో తెలియదు మరో పార్శ్వంలో కొంచెం అసంతృప్తి, ఏదో తెలియని బాధ మిమ్మల్ని ఆవహించేటువంటి అవకాశం ఉంది. వివాహ జీవితంలో భార్య లేక భర్త మిమ్మల్ని అర్థం చేసుకోలేక అపార్థం చేసుకోవటం, మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం వల్ల భార్యాభర్తల మధ్య ఏవో తెలియని కొన్ని ఇబ్బందులు, మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అంతా బాగుందని మనం అనుకుంటున్నా కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న కారణంగా కొన్ని విషయాలు మీ మానసిక సంఘర్షణకు కారణమవుతూ ఉంటాయి. భావోద్వేగాలు అధికమయ్యే అవకాశం. సాంఘికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా మీరు విజయాన్ని సాధిస్తూ ఉన్న కుటుంబ జీవితంలో మాత్రం ఎందుకో తెలియదు కొన్ని సంఘర్షణలు, భావోద్వేగాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనివల్ల ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక మదన పడుతూ ఉంటారు. సంతానపరమైన అంశాలైతే బాగున్నాయి. వారి వ్యక్తిగతమైనటువంటి జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాల్ని వాళ్ళు తప్పకుండా సాధించే అవకాశం ఉంది. దైనందిన జీవితంలో ఉత్కృష్టవంతమైనటువంటి జీవన గమనాన్ని వాళ్ళు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి జాతకులకి అనుకూలవంతంగా ఉన్నటువంటి ఈ మాసంలో వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ప్రతికూలవంతమైన సంఘటనల కారణంగా కోపతాపాలు ఎక్కువ అవటం, భావోద్వేగాలు అధికమవటం, సరైనటువంటి సందర్భంలో నిర్ణయాన్ని తీసుకోలేకపోవటం వల్ల ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వాహన సంబంధమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్త. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నప్పుడు అవ్వచ్చు, లేదా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో అవ్వచ్చు, కొన్ని ఇబ్బందులు సమస్యలు పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వివాహం కానటువంటి వారికి వైవాహిక జీవితానికి సంబంధించిన స్థితిగతులు అనుకూలవంతంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఒకవైపు ఏమో మంచి, మరోవైపు ఏమో మానసిక సంఘర్షణ అన్నట్టుగా మిమ్మల్ని పరీక్ష పెట్టేటువంటి సమయంగా ఈ నవంబర్ మాసం ఉండబోతుంది. స్థిర చరాస్తులు, భూ సంబంధమైన వ్యవహారాలు, అమ్మకం కొనుగోలు అంశాలు మీకు అత్యంత అనుకూలం. వీటి వల్ల ధనం చేతికొస్తుంది. ఆర్థికపరమైనటువంటి ప్రతిబంధకాలు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. యోగదాయకమైనటువంటి మార్పుని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ప్రతి సందర్భాన్ని జాగ్రత్తగా కనుక సమయానుగుణంగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే కుటుంబపరమైనటువంటి మానసికమైన ఒత్తిడిని మీరు తగ్గించుకుంటే అన్ని విషయాల్లో కూడా మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఊహించని గొప్ప గొప్ప విజయాలు సాధ్యమయ్యేటువంటి గ్రహగతులు కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి జాతకుల యొక్క దైనందిన జీవితంలో సంతానపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా మీరు ఆలోచిస్తారు. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, క్రమశిక్షణ, వారికి సంబంధించిన భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పదవులు లభిస్తాయి. వివాహం కానటువంటి వారికి వివాహం కలుగుతుంది. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగ కాలం కూడా. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైన ఫలితాలు పొందడానికి పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో మనం ఉన్నాం.
పరమేశ్వరుడికి కానీ విష్ణుమూర్తికి కానీ ఏదైనా శనివారం లేదా సోమవారం పూట పాల పొంగలి లేదా బెల్లం, క్షీరం మరియు బియ్యం వీటితో వండినటువంటి విశేషవంతమైనటువంటి పదార్థాన్ని కనుక విష్ణుమూర్తికి కానీ పరమేశ్వరుడికి కానీ అర్పించటం, బెల్లంతో తయారు చేసినటువంటి ఏదైనా నివేదన భగవత్ సంబంధమైన దేవతామూర్తులకి అర్పించటం వల్ల సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోవడంతో పాటు మంచి యోగాలు కూడా మీకు లభించే అవకాశం ఉంది. మహాకాలభైరవ రక్షణ మెళ్ళలో ధరించండి. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల నుండి బయటపడగలిగిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనునిత్యం కూడా తంత్రమాల చూర్ణంతో గనక స్నానాన్ని చేస్తూ ఉంటే ప్రతిబంధకాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కుబేర లక్ష్మీ తైలంతో గనక అనునిత్యం దీపారాధన చేస్తున్నట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అంతా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.